Hi everyone, welcome to the Epics of Bharat. ఆయుర్వేదం అంటే జీవన శాస్త్రం. ఇది 5,000 సంవత్సరాల పురాతన సంపూర్ణ ఆరోగ్య విధానం, భారతదేశంలో పుట్టింది మరియు అతి పురాతన వైద్య విధానంగా భావించబడుతుంది. ఇది వ్యక్తిగత చికిత్సకు ప్రాముఖ్యతనిస్తుంది మరియు బౌద్ధం మరియు టిబెట్ వైద్యం వంటి వివిధ సాంస్కృతిక వైద్య విధానాల పునాదిగా ఉంటుంది. ఆయుర్వేదం అత్యంత సమగ్రమైనది, ఆధ్యాత్మిక సంప్రదాయాలకు పునాది, మొదట మాటల ద్వారా అందించబడింది. వేదవ్యాసుడు దీని జ్ఞానాన్ని లిఖిత రూపంలో నిక్షిప్తం చేశారు. ఆరోగ్యం, ఆధ్యాత్మికత మరియు నైతికతను కలిపి వివరించారు. ఆయుర్వేదం జ్ఞానం మొక్కలు, ఆహారాలు, యోగా మరియు ఇతరాలతో సంబంధించింది. ప్రయోగం అవసరం లేకుండా దివ్యంగా వెల్లడించబడినదిగా నమ్మబడుతుంది. మొదటి నాలుగు ప్రధాన వేదాలు ఋగ్వేద, సామవేద, యజుర్వేద, అథర్వవేద ఆయుర్వేదానికి సంబంధించిన సూచనలు కలిగి ఉన్నాయి. తరువాత వాటి గురించి ప్రత్యేక పుస్తకాలు రూపొందించబడ్డాయి. ఆయుర్వేదం మూడు దోషాలను పరిష్కరిస్తుంది: వాత, గాలి, పిత్త, అగ్ని, కఫ, నీరు మరియు అవయవ మార్పిడి, శస్త్రచికిత్స వంటి పురాతన వైద్య పద్ధతులను చర్చిస్తుంది. రెండు ప్రధాన పాఠశాలలు అభివృద్ధి చెందాయి. ఒకటి వైద్యుల కోసం మరియు మరొకటి శస్త్రచికిత్సకారుల కోసం. దీని ద్వారా ఆయుర్వేదం శాస్త్రీయ వైద్య విధానంగా మారింది. పలు దేశాల పండితులు భారతదేశంలో చదువుకొని సిల్క్ రూట్ వంటి వ్యాపార మార్గాల ద్వారా ఆయుర్వేద జ్ఞానాన్ని ప్రపంచానికి వ్యాప్తి చేశారు. ఇప్పటికీ ఉపయోగంలో ఉన్న ముఖ్యమైన పురాతన గ్రంథాలు చరక సంహిత, నిర్దిష్టం మరియు చికిత్సపై దృష్టి, సుశ్రుత సంహిత, శస్త్రచికిత్స మరియు శరీర శాస్త్రంపై వివరణ మరియు అష్టాంగ హృదయం రెండింటి సంగ్రహం. చరకుడు దైవ విశ్వాసం ఆరోగ్యం కోసం ఎంతో ముఖ్యమని ప్రతిపాదించారు. ఇంకా సుశ్రుతుడు శస్త్రచికిత్సలో ముందుండి ప్రపంచ వైద్య విధానాలపై ప్రభావం చూపారు. మసాజ్ మరియు ఆక్యుపంక్చర్ వంటి పద్ధతులను ప్రేరేపించారు. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.